హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు వీడియోలో మీరు నేను లంచ్కి చేసిన Recipes చూస్తారు. ఇక్కడ ఇది Beerakaya పప్పుకు నేను రెసిపీ ఏం షేర్ చేయట్లేదు. ఇది నార్మల్గానే పప్పు, Beerakaya ముక్కలు అండ్ టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని తర్వాత పోపు వేసేసుకోవడమే. నేను పప్పు రెడీ అయిన తర్వాత క్లిప్ తీయడం అయితే మర్చిపోయాను, అందుకే రెసిపీ ఏం షేర్ చేసుకోవట్లేదు. అయితే ఏదైనా పప్పు చేసుకునేటప్పుడు పప్పు కాసేపు నానబెట్టుకొని మీకున్న టైం ప్రకారం నానబెట్టుకొని చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. ఇది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఆ Beerakaya పొట్టుతోనే పచ్చడి కూడా చేశాను, అది కూడా రెసిపీ ఏం షేర్ చేసుకోవట్లేదు, ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను. Vankaya పులుసు చేశాను, ఆ Vankaya పులుసు అయితే రెసిపీ షేర్ చేసుకున్నాను. ఇలా Vankaya ముక్కలు కట్ చేసుకుని ఫస్ట్ ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా పోపు వేసేసుకొని పోపు కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసుకొని, ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే దాంట్లో ఉప్పు పసుపు కూడా వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో టొమాటో పీసెస్ కూడా వేసుకుంటున్నాను, అవి కూడా కాసేపు ఫ్రై అవనిస్తున్నాను. ఈ పులుసుకి మన మసాలా కూరల్లాగా ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోనే మనం కట్ చేసుకున్నాం కదా Vankaya ముక్కలు, అవి కూడా వేసేసుకుంటాం. కాసేపు మూత పెట్టి ఇవి ఉడకనిస్తాము. ఉప్పు పసుపు ఆల్రెడీ వేసున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ నేనేం వేయట్లేదు. తర్వాత నానబెట్టుకున్న చింతపండు నుంచి ఇలా గుజ్జు తీసుకుని ఆ చింతపండు పులుసు కూడా పోసుకుంటున్నాను కొంచెం కర్రీలో. ఇవి కూడా కాసేపు ఉడకనివ్వాలి. ఈ పులుసు రైస్లోకి చాలా Tasty గా ఉంటుంది. ఇది మెంతి పొడి, మెంతులు జస్ట్ కొంచెం ఫ్రై చేసి పొడి చేసుకుని ఇలా చిన్న డబ్బాలో వేసి పెట్టుకుంటాను. ఇలా పులుసుల్లోకి యూస్ చేస్తుంటాను. తర్వాత దీంట్లో మీ కారానికి తగినంత కారం కూడా వేసేసుకొని మిక్స్ చేసుకొని కాసేపు ఉడకనివ్వాలి బాగా. మీకు ఆ ఉడికింది అర్థమైపోతుంది, కలర్ చేంజ్ వస్తుంది, అర్థమవుతుంది. పులుసు ఇది Vankaya పులుసు కాబట్టి మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో దాన్ని బట్టి వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవడమే. ఉడికిన తర్వాత ఉప్పు కారాలు చూసుకోండి, ఏం తక్కువైతే అది వేసుకోండి. Vankaya పులుసు రెడీ అయిపోతుంది. రెసిపీ అయితే ఇంతే. వైట్ రైస్లోకి చాలా చాలా Tasty గా ఉంటుంది, కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. తర్వాత నేను బ్రోకలీ ఫ్రై రెసిపీ కూడా చేశాను, ఇది కూడా నేను మీతో రెసిపీ షేర్ చేసుకుంటాను. ఫస్ట్ నేను ఎలా చేస్తానంటే ఈ బ్రోకలీని చిన్న చిన్న పీసెస్ చేసుకుని దాన్ని ఉప్పు వేసిన వేడి నీళ్ళల్లో కాసేపు పక్కన పెట్టుకుంటాను. కొంతమంది ఏంటంటే వేడి నీళ్ళతో పాటు బాయిల్ చేస్తారు కూడా. నేనైతే ఇలా వేడి నీళ్ళలో పక్కన పెట్టుకుంటాను, ఎక్కువసేపు ఏం బాయిల్ చేయను. తర్వాత ఇలా పోపు వేసేసుకొని ఆ పోపు అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ బ్రోకలీ పీసెస్ కూడా వేసేసుకుంటాను.
తర్వాత ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. లాస్ట్లో కొద్దిగా కారం వేసేసుకుంటాను. అంతే, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బ్రోకలీ ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, హెల్త్కి చాలా మంచిది కూడా. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కానీ ట్రై చేయకపోతే ఒకసారి బ్రోకలీ ఫ్రై ట్రై చేయండి, ఎందుకంటే ఇది హెల్త్ వైజ్ చాలా చాలా మంచిది. అండ్ చేసుకోవడం కూడా చాలా Easy, సింపుల్గా అయిపోతుంది. ఫైనల్గా అయితే నాకు బ్రోకలీ ఫ్రై ఇలా అయిపోయింది. తర్వాత నేను ఓట్స్ కుక్ చేశాను. ఈ రెసిపీ అయితే నేను మీకు ప్రీవియస్ Videos లో ఆల్రెడీ పెట్టున్నాను, అందుకని ఇక్కడ రెసిపీ ఏం పెట్టలేదు. ఇది ఓట్స్ పోరిడ్జ్. ఇదేంటంటే నేను తలకు వేసుకోవడానికి ఎగ్ పెరుగు మాస్క్ మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఏం లేదు, సింపుల్గా కొంచెం ఒక ఎగ్ కొద్దిగా పెరుగు మిక్స్ చేసేసి తలకు కానీ అప్లై చేసుకుంటే ఒక కండిషనర్ లాగా బాగా పనిచేస్తుంది. హెయిర్ కూడా స్మూత్గా సిల్కీగా బాగుంటుంది. మీకు కావాలంటే దాంట్లో కొద్దిగా అలోవెరా జెల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత నేను బట్టలు మడతేసుకుంటున్నాను. ఇది రోజు ఉండే పనులే కదా మనకి. తర్వాత ఇవాళ నా లంచ్ ప్లేట్ చూపిస్తాను మీకు. ఇందాక చేసిన వంకాయ పులుసు, ఇలా ఆమ్లెట్ వేసుకొని నేనైతే లంచ్ తినేసాను. పప్పు బ్రోకలీ ఫ్రై వేసుకోలేదు నేను, ఎందుకంటే నాకు వంకాయ పులుసుతోనే బాగా నచ్చింది, అందుకని దాంతోనే అన్నం అంతా తినేసాను. మార్నింగ్ నేను గ్రీన్ టీ తీసుకుంటాను రోజు. ఆ గ్రీన్ టీ ఇక్కడ మీకు చూపిస్తున్నాను. జస్ట్ బయట షాప్స్లో టీ బ్యాగ్స్ దొరుకుతాయి కదా, ఆ టీ బ్యాగ్స్ ఏంటంటే ఇలా హాట్ వాటర్లో ఇలా కప్స్లో వేసేసుకున్నాను. ఇదేంటంటే ఇంట్లో ఈ కప్స్ ఉన్నాయన్నమాట, అందుకని ఈరోజు మీకు చూపించడం కోసం ఈ కప్లో ఇలా వేసాను. మామూలుగా అయితే ఇంట్లో ఉన్న మామూలు గ్లాసెస్లో are ceramic కప్స్లో వాటిల్లోనే హాట్ వాటర్ వేసుకొని ఈ టీ బ్యాగ్స్ వేసేసుకుంటాను. కానీ ఊరికే లుక్ బాగుంటుంది కదా, ఇవాళ మీకు వీడియోలో చూపిద్దామన్నట్టు ఈ కప్లో వేసాను. నేను 2 బ్యాగ్స్ ఎందుకు వేసుకున్నానంటే ఈ కప్ సైజ్ కొంచెం పెద్దగా ఉంది, అందులో ఏంటంటే నాకు కొంచెం స్ట్రాంగ్గా కావాలి, అందుకని 2 బ్యాగ్స్ వేసుకున్నాను. ఇంకా Dinner టైంలో నేను పొటాటో ఫ్రై రెసిపీ కూడా చేశాను. ఇది కూడా రెసిపీ ఏం షేర్ చేసుకోలేదు, ఎక్కువ Simple రెసిపీయే, కానీ లాస్ట్లో కొన్ని క్లిప్స్ తీయడం మర్చిపోయాను, అందుకని రెసిపీ షేర్ చేసుకోవట్లేదు. అయితే దీనికి ఇలా ఆయిల్లో ముందే కానీ కొంచెం ఉప్పు వేసుకుంటే దానివల్ల మనకి ఈ పొటాటో పీసెస్ అంటే అతుక్కుపోతూ అలా కాకుండా పొడి పొడిగా ఫ్రై ఫ్రైగా అలా బాగా వస్తుంది, అందుకని అలా వేసుకోండి. ఇది ఒక చిన్న